అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి కోసం ప్రిపరేషన్ చేస్తున్నటువంటి విద్యార్థులందరినీ కూడా దృష్టిలో పెట్టుకుని కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు మీకు చెప్పడం కోసమే ఈ వీడియో రూపంలో నేను మీ ముందుకు రావడం జరిగింది. విద్యార్థులారా, ఇక్కడ మనం ప్రిపరేషన్ చేస్తున్నప్పుడు అంటే ఏ ఎగ్జామ్స్కైనా సరే మీరు ప్రిపరేషన్ చేయండి. ప్రిపరేషన్ చేసేటప్పుడు మనం ఎప్పుడు కూడా జీరో నుంచే మొదలెట్టాలి. అంటే చాలామంది అనుకుంటారు, అంటే మనకు కాస్త సబ్జెక్ట్ ఉందనో లేకపోతే ఇంకోటనో ఇంకోటనో అనుకుంటారు. బట్ మనం సక్సెస్ సాధించాలంటే మొదట అంటే నీకు ఎంత వచ్చినా సరే, నువ్వెంత చదువున్నా సరే, ఎంత జ్ఞానం ఉన్నా సరే నాకేమి రాదు అనుకుని గనక నువ్వు నేర్చుకోవటం మొదలుపెట్టావా, ఖచ్చితంగా నీ దగ్గరికి అన్నీ వస్తాయి. ఆ తర్వాత ఇప్పుడు డిఎస్సి ప్రిపరేషన్ చేస్తున్నటువంటి విద్యార్థుల్ని చాలామంది నేను మాట్లాడిన తర్వాత మా ఆఫీస్కి వచ్చి చాలామంది నన్ను కలిసి తమ యొక్క అభిప్రాయాలు చెప్పుకున్న తర్వాత ఓవరాల్గా కొన్ని సలహాలు సూచనలు ఇస్తే అందరికీ మంచిది అనే ఉద్దేశంతో నేను ఇక్కడ మీకు కొన్ని ముఖ్యమైనటువంటి సూచనలు చేస్తాను. నేను ఎందుకు మిమ్మల్ని జీరో నుంచి మొదలు పెట్టండి ఈ యొక్క ప్రిపరేషన్ అని ఎందుకు చెప్తున్నా, దానికి కూడా కొన్ని కారణాలు ఉన్నాయి. ఏంటంటే చాలామంది విద్యార్థులు కొన్ని భ్రమలతో బతికేస్తున్నారు, భ్రమలతో ఉన్నారనమాట. ఏమిటా భ్రమలు, వాటి గురించి మీకు ఇప్పుడు క్లారిటీ ఇస్తాను. అందులో మొదటి భ్రమగా మనం ఏం చెప్పుకోవచ్చు అంటే నో కాంపిటీషన్ అనేటువంటి ఒక భ్రమతోటి చాలామంది ఉన్నారు. వాళ్ళు ఎందుకని ఇలా అనుకుంటున్నారు అంటే వాళ్ళకు ఉండేటువంటి కారణాలు వాళ్ళకు ఉన్నాయి. అంటే నో కాంపిటీషన్ అనేటువంటి ఒక భ్రమతోటి ఉన్నారనమాట. ఏంటంటే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక డెబ్భై మూడు మార్కులు ఉన్నటువంటి ఒక వ్యక్తి జస్ట్ మిస్ అయ్యాడు అనుకుందాం. అంటే ఈ వ్యక్తి మిస్ అయ్యాడు అనమాట. ఇతను ఎట్లా భావించుకుంటున్నాడంటే, నా పైన ఉన్నటువంటి అంటే డెబ్బై మూడు దాటి ఎనభై ఎనిమిది వరకు ఎనభై తొమ్మిది వరకు వచ్చిన వాళ్ళందరూ కూడా అయిపోయారు డిఎస్సిలో, మొన్న డిఎస్సిలో అందరూ తెమిలిపోయారు ఇక. సో నేనే మిగిలాను, నేను ఇప్పుడు ఫస్ట్, సో నా తర్వాత ఎవడైనా ఉంటాడు అనేటువంటి ఒక భ్రమతోటి ఉన్నాడు. అలా అనమాట. అంటే అట్లా చాలామంది అదే భ్రమతోటి ఉన్నారు. అంటే కాంపిటీషన్ అనేటువంటిది లేదు, తగ్గిపోయింది, లేదా ఉండదు అనేటువంటి కారణం ఏంటంటే వీళ్ళకి ఒక కాన్ఫిడెన్స్ ఉంది. ఎందుకంటే మేము చాలా ముందున్నాం కదా అందరికంటే, మొన్న డిఎస్సిలోనే మేము టాప్లో ఉన్నాం, జస్ట్ మిస్ అయ్యాం కాబట్టి మాకు ఆ పరిస్థితి లేదు అనేటువంటిది. అలాగే ఇంకొకటి కూడా ఉన్నది ఇందులోనే మళ్ళీ మనం వీళ్ళు రిజర్వేషన్లో కూడా మనకి అన్ని రిజర్వేషన్లు, కొత్తగా వచ్చినటువంటి ఈడబ్ల్యూఎస్సీ రిజర్వేషన్స్, అన్ని రకాల రిజర్వేషన్లు కూడా ఒక పర్సన్ ఏమని భావిస్తున్నాడంటే, లేదా ఒక ఒక అమ్మాయి కావచ్చు, ఏమని భావిస్తున్నారంటే వీళ్ళు నా యొక్క కేడర్లో నా మార్కుల కంటే పైన ఉన్న వాళ్ళందరూ వెళ్ళిపోయారు, ఇక నేనే మొదటి ప్లేస్, సో నేను ముందున్నాను, మన ఇచ్చినటువంటి సెలక్షన్ లిస్ట్ ప్రకారం నా పైన ఉన్న వాళ్ళందరూ వెళ్ళిపోయారు, నేను ఇప్పుడు స్టార్టింగ్ నేను, సో నెక్స్ట్ నాదే అనేటువంటి ఒక భ్రమతోటి ఉన్నారు మీలో చాలామంది. అందరూ నేను చెప్పట్లే కానీ చాలామంది అదే బాపతిలో ఉన్నారనమాట. ఇది ఒక భ్రమ మాత్రమే విద్యార్థులారా. ఇలా మీరు గనక అనుకున్నట్లయితే ఇంక ఎవ్వరూ మిమ్మల్ని ఓడించక్కర్లేదు, ఎవ్వరూ మిమ్మల్ని చంపక్కర్లేదు, మీకు మీరే మీ గొయ్యిని మీరే తవ్వుకుంటున్నట్టు అనమాట. ఈ భ్రమలో గనక మీరుంటే గుర్తుపెట్టుకోండి. ఇక తర్వాత మరొక రకమైనటువంటి భ్రమతో కొంతమంది బతికేస్తున్నారు, అదే నో న్యూ సిలబస్. అంటే మొన్న ఇచ్చినటువంటి సిలబస్సే, అంటే రెండు వేల ఇరవై ఐదు డిఎస్సికి ఏవైతే ఇచ్చిండో అదే సిలబస్ ఇప్పుడు మళ్ళీ అదే ఉన్నది, కాబట్టి కొత్త సిలబస్ ఏమున్నది ఏడా అనేటువంటి ఒక భ్రమ. కాబట్టి వీళ్ళు ఏమనుకుంటారంటే ఆల్రెడీ ఆ సిలబస్ని ఒక నాలుగు సార్లు, ఐదు సార్లు, ఆరు సార్లు, ఏడు సార్లు మేము చదివేసినాం, కాబట్టి కొత్త సిలబస్ ఏం లేదు, కాబట్టి మేము చదివిందే చదివాం, చదివిందే చదువుతున్నాం, కాబట్టి ఇక మాకు తిరుగులేదు, మాకు ఎదురు లేదు, మా మాటే శాసనం అన్నట్టుగా కొంతమంది ఉన్నారు. అంటే ఇది కూడా ఒక భ్రమ మాత్రమే. కారణం ఏంటంటే మీరు నో సిలబస్ అంటే నో న్యూ సిలబస్ అని అనుకునే లోపులోనే మీకు English ప్రొఫిషియన్సీ అని, లేకపోతే కంప్యూటర్ సంబంధించినటువంటి సిలబస్ అంటూ రకరకాలమైనటువంటి వార్తలు వస్తున్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే కొత్తది ఏదో మనకి టచ్ అవ్వబోతుంది అనేటువంటి. అలాగే మీరు గమనించారో లేదో, పదవ తరగతికి సంబంధించి కొత్త టెక్స్ట్ బుక్స్ మనం నాలుగు టెక్స్ట్ బుక్స్ కూడా చదవలసి ఉంటుంది. మరి ఇవన్నీ కూడా కొత్త సిలబస్సే కదా. మరి డిఎస్సి కనుక కొంచెం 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 లేట్ అయితే ఇంటర్మీడియట్కి సంబంధించి కూడా సిలబస్, కొత్త సిలబస్ మనకి థర్టీ పర్సెంట్ సుమారు మారినటువంటి సిలబస్ కూడా మనకి యాడ్ అవుతుంటుంది కదా. మరి ఈ భ్రమలో ఉండి ఎంతకాలం మిమ్మల్ని మీరు గొప్పవాళ్ళుగా ఊహించుకుంటూ ఫైనల్గా ఫెయిల్ అవుదామని భావిస్తున్నారు విద్యార్థులారా? కాబట్టి ఇక్కడ కూడా మనం మరొక రాంగ్ స్టెప్ వెయ్యబోతున్నాం, గుర్తుపెట్టుకోండి. సో నో న్యూ సిలబస్ అనేటువంటి ఒక కాన్సెప్ట్ తోటో, ఒక భ్రమతోటో, ఒక ఊహాతీతమైనటువంటి లోకంతో కనుక మీరుంటే చాలా ఇబ్బందులు పడవలసి ఉంటుంది. అట్ the same time మరొకటి గుర్తుపెట్టుకోండి, ఎంత మీరు చదివినా ఇప్పుడున్నటువంటి సిలబస్, మీరు అనుకున్నటువంటి సిలబస్, గతంలో చదివినటువంటి సిలబస్ మీరు ఎంత మీరు చదివినా కూడా అందులో కూడా తడబడేటువంటి అవకాశం మనకి ఎక్కువగా ఉంటుంది. అన్ని సబ్జెక్టులకు సంబంధించి మన స్కూల్ అసిస్టెంట్ సోషల్ విషయం తీసుకుంటే ఖచ్చితంగా చాలా అంశాల్లో మనం తడబడుతుంటాం. వాటిని రెక్టిఫై చేసుకోవాలి. ఇంకా మనకి ఆ సిలబస్ మీద గ్రిప్ రావాలి. ఇటువంటి ఆలోచనతో ఉండాలి తప్ప ఏం కొత్త సిలబస్ ఏం లేదు, అదే సిలబస్ అదే అదే అలా అలా అనుకుంటే ఎప్పుడైతే నిన్ను నువ్వు ఎక్కువగా ఊహించుకున్నావో ఆ రోజు నుంచే నీ పతనం అనేటువంటిది ప్రారంభమవుతుంది. గుర్తుపెట్టుకో నా ప్రియమైనటువంటి విద్యార్థి. ఓకే, ఇక తర్వాత మరొక భ్రమ, నో English నాలెడ్జ్. అంటే ఇక్కడ అందరికీ వర్తించదు, కానీ కొంతమందికి వర్తిస్తుంది ఇది ఖచ్చితంగా. ఏంటయ్యా అంటే ఇప్పుడు డిఎస్సి ప్రిపరేషన్ చేస్తున్నటువంటి వాళ్ళలో మనం రెండు రకాలుగా చెప్తూ ఉంటాను నేను. ఒకటి, గ్రామీణ ప్రాంతానికి చెందినటువంటి తెలుగు మీడియం చదువుకున్నటువంటి విద్యార్థులు. ఇక తర్వాత కొంచెం అర్బన్ ఏరియాకు చెంది English మీడియంలో చదివినటువంటి విద్యార్థులు, లేదా English మీడియం టీచ్ చేస్తూ దాని మీద కాస్త గ్రిప్ సంపాదించినటువంటి వాళ్ళు. వీళ్ళలో పెర్సెంటేజ్ రూపంలో నాకు ఉన్నటువంటి సర్వే ప్రకారం చూసుకుంటే English మీడియం పట్టున్నటువంటి వాళ్ళు దాదాపు ఒక థర్టీ ఫోర్ పర్సెంటేజ్ ఉంటే మిగతా తెలుగు మీడియం వాళ్ళు సిక్స్టీ సిక్స్ పర్సెంటేజ్ ఉంటారు. అయితే వీళ్ళకి వీళ్ళకున్నటువంటి భ్రమ ఏమిటంటే, ఈ ఎవరైతే సిక్స్టీ సిక్స్ పర్సెంటేజ్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి English నాలెడ్జ్ అనేటువంటిది లేదు. ఇది మాకు దొరుకుతున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి అవకాశం, మేము ఈసారి వీళ్ళతోటి మేము ఆడుకుంటాం. ఎప్పుడూ కూడా ఈ ఈ తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళతో మేము పోటీ పడలేక వెనకబడిపోయాం, ఈసారి వంతు మాదొచ్చింది, మేము వాళ్ళని తొక్కేస్తాం అనేటువంటి ఒక అభిప్రాయంతో, ఒక ఉత్సాహంతో, ఒక ఏమంటారు దాన్ని, ఒక ఊహాలోకాలతో విహరిస్తున్నారనమాట. దానికి కారణం కూడా ఉన్నది కదా, ఈ డేటా బట్టి మనం చెప్తూ ఉంటే. ఇది ఎంత ప్రమాదకరమైనటువంటి ఆలోచన అంటే గుర్తుపెట్టుకోండి విద్యార్థులారా, డిఎస్సి కోసమే అహోరాత్రులు కష్టపడేటువంటి విద్యార్థులు ఉంటారు కదా, వాళ్ళకి English కాదు కదా, అరబ్బీ భాష పెట్టినా కూడా దాని అంతు చూస్తారు, దాన్ని నేర్చుకుంటారు, వదలరు. పైపెచ్చు వీళ్ళు కొత్తగా స్టడీ చేయవలసింది కంటెంట్లో కానీ, మెథడ్లో కానీ, జీకేలో కానీ, కరెంట్ అఫైర్స్లో కానీ ఏమీ ఉండదు. ఎందుకంటే దాని మీద ఈ పాటికి వాళ్ళు గ్రిప్ సాధించి ఉంటారు. ఇప్పుడు వాళ్ళ టార్గెట్ అంటే కన్ఫర్మ్గా డిఎస్సిలో English కనుక ఉంటే దాని అంతు చూసిన తర్వాత వాళ్ళు కంటెంట్ మీద దిగుతారు తప్ప దాన్ని పక్కన పెట్టి దాన్ని దాంతో మనకు పడలేమేమో ఎందుకు అనేటువంటి వదిలేసేటువంటి పరిస్థితి ఉండదు, ఎవ్వడికీ ఉండదు. అది ఎవడు వదులుతాడు సార్ చెప్పండి మీరే.
ఒక జీవితాన్ని నిర్ణయించేటువంటి ఒక పరీక్ష కోసం మనం ప్రిపరేషన్ చేస్తున్నటువంటి దానికి అడ్డుగా ఒక English అనేటువంటి సబ్జెక్ట్ నిలబడినప్పుడు దాన్ని ఎదుర్కొని నిలబడతాడు తప్ప వెనకడుగు వేసేటువంటి పరిస్థితి ఉంటుందా? ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. ఇటువంటి భ్రమల్లో గనక మీరు గనక ఉంటే, ఎవరైనా సరే కనుక ఉంటే ఇబ్బందులు పడతాయి, గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ ఈ మధ్యకాలంలో టెట్ ప్రిపరేషన్ వల్ల కావచ్చు, ఇంకోటి వల్ల కావచ్చు, ఇంకోటి వల్ల కావచ్చు, మాకు English వచ్చింది అని చాలామంది భావిస్తున్నారు. మాకు పర్లేదు సార్ English, మేము దానివల్ల మాకు పోటీ తగ్గదు. అంటే ఈవెన్ గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి చాలామంది నా విద్యార్థులు చాలామంది ఇటువంటి వాళ్ళలో ఉన్నారు. కానీ గుర్తుపెట్టుకోండి, మీరు ఎవ్వరూ ఊహించలేనటువంటి పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. రిజల్ట్ వచ్చింది, రిజల్ట్ షీట్ చూసినప్పుడు ఆల్రెడీ రీసెంట్గానే మీరు చూస్తుంటారు. అటువంటి పరిస్థితిని కూడా మీరు ఎదుర్కొని కూడా మీరు ఆ రకంగా ఆలోచించుకుంటున్నారంటే ఎంతలాగా మమ్మల్ని మనం మనల్ని మనం ఎంతలాగా తక్కువ చేసి మనం ముందుకు వెళ్తున్నామో అనేటువంటిది మీరు ఒకసారి ఊహించుకోవాలి విద్యార్థుల. ఇది మరొక రకమైనటువంటి భ్రమ, ఇది చాలా ప్రమాదకరమైనది. ఎదుటివాడిని తక్కువ చేసి మనం యుద్ధానికి వెళ్ళడం అనేటువంటిది ఎలాంటిదో ఇది కూడా అలాంటిదే. ఇక తర్వాత మరొకటి, నో టెట్ టాప్ స్కోర్ అనేటువంటిది. చాలామంది నేను చూస్తూ ఉంటాను, సార్ వన్ ట్వంటీ అబవ్ ఉన్న వాళ్ళు అందరూ మన డిఎస్సికి వెళ్ళిపోయారు సార్, ఇంకా నేను వన్ వన్ ట్వంటీలో ఉన్నా, వన్ నైన్టీన్లో ఉన్నా, వన్ ఎయిటీలో ఉన్నా, సో అలా అంతా వెళ్ళిపోయారు సార్, ఇంకా మనకి సంబంధం లేదు, ఇంకా మనం ఇప్పుడు టాప్లో ఉన్నాం సార్. మరొకటి అంటాడు అతను, ఏమంటాడంటే మొన్న జరిగినటువంటి టెట్లో కూడా పెద్దగా స్కోర్ ఎవరికి పెరగలేదు సార్, అప్పుడున్నటువంటి స్కోరే ఇప్పటికీ అలాగే ఉన్నది అనేటువంటిది. ఒక్కడు గుర్తుపెట్టుకోండి, చాలామంది విద్యార్థులు తమ యొక్క టెట్ స్కోర్ని దాస్తూ ఉంటారు, చెప్పరు. సో నీకు తెలిసినటువంటి టెట్ స్కోర్లే నువ్వు కనుక టాప్ అని కనుక అనుకుంటే, అంటే నేనే కనుక అంతే, నేనే ఉన్నాను ఇంకెవరు లేరు, ఉంటే మా అయితే ఒకరిద్దరు కనుక ఉంటారని కనుక నువ్వు అనుకుంటే అది నీ పొరపాటు తప్ప మరొకటి ఏమి కాదు. ఎక్కడికి ఎందుకు, చాలామంది నా స్టూడెంట్స్ టెట్ రాసిన తర్వాత కూడా మాకు వివరణ ఇన్ఫర్మేషన్ ఇవ్వరు. అంటే అదేం తప్పని నేను చెప్పను, కారణం ఏంటంటే అప్పుడే ఎందుకులే అనేటువంటిది. మరి ఇలాగా గురువుగా భావించే నాకే చెప్పకుండా ఉంటున్నారంటే మరి మిగతా వాళ్ళకి ఇలా ఎంతమంది ఉంటారు? సో సో టెట్ స్కోరు ఎవరికి టాప్ లేదనో లేకపోతే నాకు ఎక్కువ ఉందిలే అనేటువంటి ఒక స్థితిలో కనుకుంటే మనం ఇబ్బంది పడతాం. ఎంతమంది లేరు, మన టెట్ స్కోర్ ఎక్కువ ఉన్నా కూడా డిఎస్సి ఫెయిల్ అనేటువంటి ఎంతమంది లేరు. ఎక్కడికి నువ్వే ఉన్నావుగా, టెట్ స్కోర్ ఎక్కువ ఉన్నా కూడా డిఎస్సి ఫెయిల్ అయిన ఖాతాలో నువ్వు కూడా ఉన్నావు కదా, మరి నువ్వు మళ్ళీ అదే తప్పు ఎందుకు చేస్తున్నావు?
సో టెట్ స్కోర్ డిసైడ్ చేస్తుంది డిఎస్సిని, కానీ అదొక్కటే డిసైడ్ చేయదు నువ్వు డిఎస్సి కొట్టడానికి. ఇది చాలా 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 ముఖ్యమైనటువంటి మాట, ఇది గుర్తుపెట్టుకో విద్యార్థులారా. టెట్ స్కోర్ మాత్రమే డిసైడ్ చేయదు, అది కాస్త ఉపయోగపడుతుందేమో కానీ అది ఒక్కటే డిసైడ్ చేసేటువంటి ఫ్యాక్టర్ కాదు. కాబట్టి మీరు ఈ భ్రమ నుంచి కూడా బయటపడండి. సో టెట్ స్కోర్ నాకు ఎక్కువ ఉన్నది, నేను బాగా బాగా మంచి స్కోర్ ఉన్నది, నాకు అది ప్లస్ అవుతుంది, ఇంకోటి అవుతుంది ఇంకోటి అవుతుంది అంటే ఇంకొకడు నీ మీదకి ఉరికేటువంటి అవకాశం ఉంటుంది. నీకు తెలియకుండానే నీ మండలంలోనే నీ జిల్లాలో ఇంకొక చోట ఇంకొక చోట నీకంటే ఎక్కువ వచ్చినటువంటి వాళ్ళు కూడా ఉంటారు, కానీ వాళ్ళ పేర్లు మీకు తెలియదు విద్యార్థులారా. కాబట్టి ఇదన్నీ కూడా మీరు పరిగణనలోకి తీసుకుని ప్రభుత్వం ఇవ్వబోతున్నటువంటి డిఎస్సి మీద కాన్సన్ట్రేషన్ చేయండి తప్ప ఇటువంటి భ్రమల్లో మీరు ఉండొద్దని మరొక్కసారి మీ అందరికీ కూడా నొక్కి ఒక్క నుంచి కోరుకుంటున్నాను. జీరో నుంచి మొదలు పెట్టు, ఎందుకు మొదలు పెట్టాలి, ఎటువంటి భ్రమలు మనకున్నవి అనేది మనం తెలుసుకున్నాం. ఇక తర్వాత కొన్ని బాధ్యతలు అనేటువంటిది మనం అలవాటు చేసుకుని, అలాగే అలసత్వం అనేటువంటి దాన్ని విడనాడి మనం ముందుకు సాగేటువంటి ప్రయత్నం ఇప్పుడు చేయాలి. అది ఎలా చేయాలి అంటే ఫస్ట్ స్టెప్ మీరు అండర్స్టాండింగ్. అంటే మీరు అండర్స్టాండింగ్ అంటే ఇక్కడ మన అవగాహన చేసుకోవాలి. మూడు రకాల అవగాహనలు మన దగ్గర ఉండాలి. ఒకటి, పోటీ పట్ల అవగాహన ఉండాలి విద్యార్థుల. అంటే నీకు ఎదురుగుండున్నటువంటి నీ కాంపిటేటర్స్ పట్ల వాళ్ళ వాళ్ళ నుంచి వచ్చేటువంటి పోటీ ఎంత ఎక్కువగా ఉంటుంది అనేటువంటి ఒక అవగాహన మనకి ఉండాలి. ఫస్ట్ కాంపిటీషన్కి మనం వెళ్తున్నామంటే అంటే ఏ రేంజ్లో మనం పోటీని ఎదుర్కోబోతున్నాం అనేటువంటి అవగాహన ఉండాలి. రెండోది, సిలబస్ పట్ల పూర్తి అవగాహన అనేటువంటిది ఉండాలి. మనం మన డిఎస్సిలో చాలామందికి అసలు సిలబస్ ఏంటో తెలియకుండా ఏయో కొన్ని పుస్తకాలు చదివేసి మెటీరియల్ చదివేసి ఎగ్జామ్కి వెళ్ళిపోయారు చాలామంది ఉన్నారు. మీరు కామెంట్లు పెడితే తెలుస్తూ ఉంటుంది. అసలు సిలబస్ చూడకుండానే డైరెక్ట్గా ఎగ్జామ్కి వెళ్ళిపోయారు. అంటే టైం లేదు సార్ మాకు సిలబస్ చూడటానికి అని ఇంకోటని ఇంకోటని కారణాలు చెప్పుండొచ్చు. ఓకే సరే, అప్పుడు అప్పుడైతే సమయం లేదు, ఓకే. కానీ ఇప్పుడు గుర్తుపెట్టుకో, సిలబస్ మీద కంప్లీట్ అవగాహన అనేటువంటిది ఉండాలి. ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్ సోషల్ సిలబస్ కంప్లీట్గా నేను చెప్పుకున్నా, అది చూడు ఒకసారి. అలా ప్రతి వాళ్ళు తమ తమ సబ్జెక్టుకు సంబంధించి నిష్ణాతులైనటువంటి టీచర్లు చెబుతారు. అవన్నీ మనం వినాలి, విని నోట్ చేసుకోవాలి. ఒక గంట వీడియో వల్ల, ఒక అరగంట వీడియో వల్ల నా సమయం వృధా అవుతుంది అనుకుంటే తర్వాత నీ సమయం మొత్తం వృధా అవుతుంది విద్యార్థులు, గుర్తుపెట్టుకోండి. సో కంప్లీట్ మొత్తం సిలబస్ మీద అవగాహన ఉండటం అనేటువంటిది మీరు అది రెండో అవగాహన అన్నమాట. ఇక మూడోది, సబ్జెక్ట్లో ఉన్నటువంటి డెప్త్, అంటే సబ్జెక్టు పట్ల మీకు పూర్తి అవగాహన అనేటువంటిది ఉండాలి. ఈ రకమైనటువంటి మూడు రకాల అవగాహనలతో పాటుగా అతి కీలకమైనటువంటి మరొక అవగాహన అదే డిఎస్సి క్వశ్చన్ ప్యాటర్న్. డిఎస్సిలో ప్రశ్నలు అడిగేటువంటి విధానం ఎట్లా ఉంటుంది అనేటువంటి అవగాహనతో మీరు మీ యొక్క సబ్జెక్ట్ని చదువుకోవాలి. అది జీకే కావచ్చు, కరెంట్ అఫైర్స్ కావచ్చు, కంటెంట్ కావచ్చు, మెథడ్ కావచ్చు, లేదా సైకాలజీ కావచ్చు, లేదా విద్యా దృక్పథాలు కావచ్చు, what ever it may, A subject అయినా కానీ దానిలో అడిగేటువంటి ప్రశ్నల విధానం సరళి ఎట్లా ఉంటుంది అనే దాని మీద కూడా మనకి అవగాహన ఉండాలి. ఈ నాలుగు రకాల అవగాహనలు లేకుండా నువ్వు చేస్తే గుడ్డెద్దు చేలో పడ్డట్టు ఉంటుంది, అంతే, ఇంకేం లేదు ఇక. సో విద్యార్థులారా అది గుర్తుపెట్టుకోండి. ఇక తర్వాత ప్రాపర్ రీడింగ్. ఎప్పుడైతే నువ్వు అవగాహన చేసుకున్నావో, అన్ని రకాల అవగాహన అయితే నువ్వు ఎప్పుడైతే తెచ్చుకున్నావో అప్పుడు నువ్వు చేయవలసింది ఒక నియమబద్ధంగా చక్కగా చదవటం. చదివితే మన జీవితం మారుతుంది, చదివితే చదివితే మన కుటుంబాలు మారుతాయి, చదివితే మన ఒక మూడు నాలుగు తరాలు మన వాళ్ళు సుఖపడతారు, బాగుపడతారు, అభివృద్ధిలోకి వస్తారు అని తెలిసినప్పుడు నువ్వు ఎలా చదవాలి? నీ కొలీగ్సే, నీ ఫ్రెండ్సే చదువు ద్వారా అద్భుతాలు చేసి మంచిగా సెటిల్ అయ్యి నీ కళ్ళ ముందు తిరుగుతున్నప్పుడు నువ్వు ఎలా చదవాలి? సో గుర్తుపెట్టుకో విద్యార్థులారా. కాబట్టి ఇక్కడ ప్రాపర్ రీడింగ్ అంటే రెగ్యులర్గా మీరు చక్కగా చదవటం అనేటువంటిది చెయ్యాలి. అది చాలా చాలా ముఖ్యం. అది కంటెంట్కి అయితే, మెథడ్కైనా, ఇంకోటైనా ఇంకోటైనా చదవాలి, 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 చదవాలి. అది మీరు చేయవలసినటువంటి మరొక పని. ఇక తర్వాత పెర్ఫెక్ట్ రివిజన్. చాలామంది నేను పర్సనల్గా నా విద్యార్థులతో మాట్లాడినప్పుడు, నా దగ్గరతో వచ్చి వాళ్ళు మాట్లాడి చెప్పినప్పుడు నేను గమనించినటువంటిది ఏంటంటే, డ్రాబ్యాక్ ఏంటంటే, చాలామంది చదివారు, ప్రాపర్ రీడింగ్ అని చూసారు, అది అద్భుతంగా చేశారు. అంటే టెక్స్ట్ బుక్స్లో పది యూనిట్లు ఉంటే పది యూనిట్లు చదివారు, పదిహేను యూనిట్లు ఉంటే పదిహేను యూనిట్లు చదివారు, ఆరు యూనిట్లు ఉంటే ఆరు యూనిట్లు చదివారు, చాలా బాగా చదివారు. బట్ ఎక్కడ మిస్ అయ్యారంటే రివిజన్ చేయలేకపోయారు. వాళ్ళు రివిజన్ చేయలేకపోయారు, రివిజన్ చేయలేదు. ఇలా రెండు రకాలు ఉంటాయి. రివిజన్ చేయలేకపోయారంటే దాని అర్థం వాళ్ళకి సమయం లేదని, రివిజన్ చేయలేదంటే దాని అర్థం వాళ్ళు నిర్లక్ష్యం వహించారని. సో రెండు రకాలు ఉన్నాయి. సమయం లేకుండా నువ్వు రివిజన్ చేయకపోయినా, సమయం ఉండి కూడా నువ్వు రివిజన్ చేయకపోయినా నీకు రిజల్ట్ అనేటువంటిది ఉండదు.
డెఫినెట్గా ఉండదు. ఎందుకంటే పోటీ అట్లా ఉన్నది. ఏ రిజర్వేషన్లు ఉన్నా సరే నిన్ను కాపాడలేదు. సో మొన్న డిఎస్సిలో Text Book చదువుకుంటూ వెళ్ళిపోయారు, బట్ రివిజన్ అనేటువంటిది చేయలేదు. చాలామంది అంటారు, సార్ ఒకసారి చేశాను సార్, రెండుసార్లు చేశాను, మూడు సార్లు చేశాను. ఒక్కసారికి, రెండు సార్లకి, మూడు సార్లకి నీకు రివిజన్ చేసి రాస్తే వచ్చేటువంటి రోజులు ఇవి. అది అడుగుతున్నటువంటి ప్రశ్న ఎంతవరకు నువ్వు గుర్తుపెట్టుకోగలుగుతావు? ఆ ఒక రెండు మూడు రివిజన్లతో అవేటువంటి పని కాదు. రెండు బిట్ల దగ్గర తడబడిపోతావు, అంటే రెండు ఆప్షన్స్ దగ్గర నువ్వు తడబడతావు, ఏయా సియా, ఏయా డియా అనేటువంటిది ఖచ్చితంగా తప్పెట్టి వస్తుంది. సో అలాంటి ఆప్షన్స్ మధ్యన వ్యత్యాసాలు మనం ఖచ్చితంగా పర్ఫెక్ట్గా కనిపెట్టగలగాలంటే రివిజన్ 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 అనేటువంటిది ఉండాలి. అది గుర్తుపెట్టుకో. ఇక తర్వాత రెగ్యులర్ రిహార్సల్ అనేటువంటిది మనకి చాలా అవసరం. అంటే రిహార్సల్ అంటే ఇక్కడ చదివింది మననం చేసుకోవటం, రివిజన్ చేయటం, ఇవన్నీ ఓకే. దాంతోపాటుగా ప్రాక్టీస్, రిహార్సల్ అంటే ఇక్కడ ప్రాక్టీస్ చేయాలి. నువ్వు సైకాలజీలో ఒక టాపిక్ చదువుతుంటే ఆ టాపిక్కి సంబంధించినటువంటి బిట్స్ మీరు చెయ్యాలి. అది నువ్వు ఆన్లైన్లో చేస్తావా లేకపోతే ఆఫ్లైన్లో చేస్తావా, అంటే ఒక మొబైల్ యాప్లో నువ్వు చేస్తావా లేదా ఒక పుస్తకంలో ఉన్నటువంటి బిట్లు నువ్వు ప్రాక్టీస్ చేస్తావా, ఏ దారైనా ఎన్నుకో, కానీ రిహార్సల్ మాత్రం మానొద్దు. రిహార్సల్ ఉండాలి, అదే ప్రాక్టీస్. బిట్స్ ప్రాక్టీస్ చేయాలి. మొన్న డిఎస్సిలో మేధావులైనటువంటి చాలామంది విద్యార్థులు అంటే ప్రాపర్ రీడింగ్ చేశారు, వాళ్ళకి మొత్తం అండర్స్టాండింగ్ తెలుసు, కాంపిటీషన్ ఎలా ఉంటుంది, పరిస్థితులు ఎలా ఉంటాయి, పోటీ ఎలా ఉంటుంది, సబ్జెక్ట్ ఎలా ఉంటుంది, ఇవన్నీ తెలుసు. అంగట్లు అన్నీ ఉన్న అల్లు నోట్లో సేనన్నట్టు వీళ్ళకి అన్నీ తెలుసు. మంచిగా చదివారు, నాలుగైదు సార్లు చదివారు, ఏడెనిమిది సార్లు చదివిన రిహార్సల్ కూడా వేసి రివిజన్ కూడా చేశారు, రివిజన్ చేశారు నాలుగైదు సార్లు. కానీ వాళ్ళు ఎక్కడ తడబడ్డారంటే సరైనటువంటి రిహార్సల్స్ వారు చేయలేదు, ఒక ప్రాపర్ వే వెళ్ళలేదు, అంటే ప్రాక్టీస్ బిట్స్ చేయలేదన్నమాట. ఆ బిట్స్ అన్నీ మాకు తెలుసులే, లేదా అకాడమీ టెక్స్ట్ బుక్స్ వచ్చాయి అవన్నీ అందులో తప్పులు ఉన్నాయి అంటూ కొంతమంది వాదన, అవి మేము చేయక్కర్లేదు అనేటువంటి దాంట్లో కొంతమందికి అలా మిస్ చేసి, కొంతమంది ఒక యాప్ల గురించి తెలుసుకోక, ఆ సబ్జెక్టుకి సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ గురించి తెలుసుకోక చాలామంది చేయలేదు. టెక్నాలజీ మారుతున్నప్పుడు ఆ టెక్నాలజీకి అనుగుణంగా మనం కూడా మారి దానికి అనుగుణంగా మనం చేసుకోవాలి. మరి ఎంతోమంది చక్కగా exams పెట్టారు, అన్ని సబ్జెక్టుల మీద exams పెట్టారు, బిట్స్ బ్యాంకులు ఇచ్చారు, అనేక పుస్తకాలు వచ్చినాయి. కానీ వీళ్ళు ఏమీ చూడకుండా, అంటే గతంలో పూర్వం ప్రిపరేషన్ ఎలా ఉందో అదే మోటోలో వెళ్ళిపోయారు. చదువుతున్నాం కదా మనకెందుకు రాదులే అనేటువంటి ధోరణి. కానీ అలా ఉండదు ఎప్పుడు కూడా. కాలం మారుతున్నప్పుడు కాలంతో పాటు కూడా మనం కూడా మారుతూ ఉండాలి. ఈరోజు జస్ట్ ఒక చిన్న సెల్ ఫోను ఎంతోమంది జీవితాన్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోయింది.
ఎక్కడికి ఎందుకు, ఇప్పుడు మన మురళీధర్ క్లాసురూం ద్వారా ఎంతమంది కొట్టారు స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్. కేవలం చిన్న సెల్ ఫోన్, అందులో పెట్టేటువంటి exams అనేటువంటి వాళ్ళ జీవితాల్లో మార్చని వాళ్ళు చెప్తుంటే it's a wonder. అంటే కాలంతో పాటు కూడా మారి వాళ్ళ సక్సెస్ అనేటువంటి ఇలా ఇది ఒక్కటే కాదు, చాలామంది చాలామంది చాలామంది. కానీ రెగ్యులర్గా ప్రాపర్గా ప్రాచీన కాలం నాటి పద్ధతులు అనుసరించినటువంటి మీలో చాలామంది తడబడ్డారు. ఎందుకు తడబడ్డారంటే ఇది లేక మీరు తడబడ్డారు, ప్రాక్టీస్ చేయక, రిహార్సల్ చేయక, సరిగ్గా ఎగ్జామ్ హాల్కి వెళ్ళేటప్పుడు ఈ బిట్ ఏంటి ఈ బిట్ ఏంటి చదివాను కానీ సరిగ్గా ఐడెంటిఫికేషన్ రావట్లేదు, గుర్తు రావట్లేదు, లేదా మిస్ చేయడం అనేది జరిగిపోయింది వాళ్ళకి. ఎందుకంటే మనం రాస్తున్నటువంటి ఎగ్జామ్ మన జీవితాన్ని నిర్ణయించే ఎగ్జామ్ అను అనుకున్నప్పుడు అది మనల్ని చాలా ఒత్తిడికి గురి చేస్తుంటుంది, మన మైండ్ని మన మనసుని తడబడిపోతాం అనమాట. అలాంటి తడబడితో ఈరోజు వాళ్ళు వెనకబడిపోయారు. మీలో చాలామంది ఉంటారు, ఒకవేళ లేకపోతే మీ మిత్రుల్లో ఉంటారు, వాళ్ళకైనా ఈ విషయం చెప్పండి, ఈ వీడియోని షేర్ చేయండి. ఒక్కరు మారినా చాలు కదా మనకి, తన జీవితాన్ని తను మార్చుకుని రేపు పిల్ల పాపలతో చక్కగా సంతోషంగా ఉంటే అంతకు మించిన ఆనందం ఏముంటుంది చెప్పండి. ఇలా నేను చెప్పినటువంటి అన్ని విషయాలు కనుక మీరు అనుసరిస్తే మీ ఏ హద్దు మిమ్మల్ని ఆపలేదు, దాన్ని చెరిపేస్తారు విద్యార్థులారా. అందుకే ఒక పెద్ద ఆయన అంటాడు, start where you are, use what you have, do what you can. ఇంతకు మించిన గొప్ప కొటేషన్ అయితే ఏముండదేమనిపిస్తుంది నాకు ఇటువంటి ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో. నువ్వు ఎలా ఉన్నావో అలా మొదలుపెట్టే, నీ దగ్గర ఏముందో దాంతోటే పోరాడు, నువ్వేం చేయాలనుకున్నావు చేసేయి. ఖచ్చితంగా రేపు నువ్వు స్కూల్ అసిస్టెంట్ సోషల్ అవ్వచ్చు, లేదా స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ అవ్వచ్చు, బయాలజీ అవ్వచ్చు, లేదా మొత్తానికి గవర్నమెంట్ టీచర్ అయి తీరుతావు విద్యార్థులారా. సో మరి నేను ఇచ్చినటువంటి వివరణ విశ్లేషణ మీలో కొంతమందినైనా కదిలిస్తే అది నాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. మురళీధర్ క్లాసురూం అనేటువంటి నా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు. జై హింద్.